ఇవాళ మనం ఒక అత్యంత ఆసక్తికరమైన అంతే గొప్ప తాత్విక గాథను తెలుసుకోబోతున్నాం. అది ఎవరో తెలుసా? ఇతడు యుగాన్ని శాసించే వ్యక్తి, కలియుగానికి రూపమైన శక్తి కలిపురుషుడు. ఎవరు ఈ కలిపురుషుడు? ఇతడు దేవుడా, రాక్షసుడా, లేక భౌతిక శక్తుల సంకలనం మాత్రమేనా? ఇతడి పుట్టుక ఎందుకు జరిగింది? ఇతడి ప్రభావం నేటి జీవితంలో ఎలా చూపిస్తుంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే మనం కథ మాత్రమే కాదు, ఆ కథలోని అర్థాన్ని, సందర్భాన్ని మరియు నేటి జీవితం పట్ల ఉన్న అన్యాయాన్ని కూడా తెలుసుకుంటాం. మన భారతీయ సనాతన ధర్మంలో కాలాన్ని చక్రాకారంగా చూసేవారు. ఇది 4 యుగాలుగా విభజించబడింది. కృతయుగం సత్యం, ధర్మం ఉజ్వలంగా ఉంటుంది. త్రేతాయుగం కొంత క్షీణత వచ్చిన యుగం. ఈ యుగంలోనే రామాయణం జరిగింది. ద్వాపరయుగం ధర్మం అధర్మం పోరాడే కాలం. ఈ యుగంలో మహాభారతం జరిగింది. కలియుగం, ఈ యుగంలో సత్యం క్షీణించి అధర్మం పెరిగే యుగం. ప్రతి యుగం ముగిసేసరికి ధర్మంలో ఒక అంగం నశిస్తుంది. కృతయుగంలో ధర్మం 4 కాళ్ళపై నిలబడేది. ద్వాపరయుగానికి వచ్చేసరికి 2 మాత్రమే మిగిలాయి. కలియుగం వచ్చేసరికి ధర్మం కేవలం ఒక కాలుపై నిలబడుతుందట. ఈ యుగంలో అసత్యం, లోభం, వ్యభిచారం, మత్తు, జూదం వంటి చెడు లక్షణాలు విజృంభిస్తాయి. ఈ లక్షణాలన్నింటినీ మానవ ప్రపంచంలోకి తెచ్చే శక్తి కలిపురుషుడు. పురాణాల ప్రకారం కలియుగ ప్రారంభ సమయంలో పరీక్షిత్ మహారాజు దేశాన్ని సంచరిస్తూ ధర్మాన్ని కాపాడే యాత్ర చేశారు. అప్పుడే అతను ఒక దృశ్యాన్ని చూస్తాడు. ఒక నలుపు రంగు వ్యక్తి, గుండ్రని ఎరుపు కళ్ళు, దుర్మార్గపు రూపం. అతను ఏకంగా ధర్మదేవతను కొడుతున్నాడు. అతడే కలిపురుషుడు. ఇతడే కలియుగంలోని చెడు శక్తికి ప్రతీక. కలియుగానికి అదే సమయంలో పుట్టిన శక్తి. ఇతడు ఒక వ్యక్తి మాత్రమే కాదు, మనలో నిత్యం పనిచేసే లోపాల రూపం కూడా. భాగవత పురాణం ప్రకారం కలిపురుషుడు 4 చోట్ల నివసించడానికి అనుమతి కోరాడు. అవే జూదమాడే చోటు, మద్యం తాగే చోటు, వ్యభిచారం ప్రదేశం, జంతు హింస చేసే ప్రదేశం. కానీ పరీక్షిత్ ఈ నాలుగుంటిని నిషేధించాడు. కానీ చివరకు బంగారాన్ని కలిపురుషుడు నివాసంగా మార్చుకోవడానికి అనుమతిస్తాడు. ఎందుకంటే బంగారం వెనుక ఉండే కోరిక, అధికారం, స్వార్థం, అవినీతి ఇవన్నీ కలిపురుషుడికి తగిన గుణాలు. ఇక్కడ మనం చర్చించాల్సిన విషయం ఏంటంటే, కలిపురుషుడు మనం బయట వెతకాల్సిన శత్రువు కాదు. ఇతడు మనలోనూ ఉండే లోపాలను వ్యక్తీకరించే రూపం. మనలో ఉండే దురాశ, కోపం, మోహం ఇవన్నీ కలిపురుషుడికి ఆహారం. నేడు మనం చూసే అన్యాయం, అత్యాచారాలు, అవినీతి, అశ్రద్ధ, మూఢనమ్మకాలు ఇవన్నీ కలిపురుషుడి కార్యకలాపాలే. ఇతడు నెమ్మదిగా మన మనస్సును ప్రభావితం చేస్తాడు, మన విలువలను మార్చేస్తాడు. మీడియా, రాజకీయాలు, కార్పొరేట్ వ్యవస్థ ఇవి నేరుగా లేకపోయినా కలిపురుషుడి శక్తులకు వేదికలు. వాడే మనలో పోటీ పెంచడం, అసూయ కలిగించడం, దురాశ పెంచడం చేస్తాడు. కలియుగంలో బ్రహ్మజ్ఞానం కన్నా ధన సంపాదనకు ఎక్కువ విలువ ఉంది. ఇదే అతడి విజయానికి నిదర్శనం. పురాణాల్లో కలిపురుషుని గురించి పేర్కొనడంలో ముఖ్యమైనదిగా భావించేది శ్రీమద్ భాగవతం. ఇందులో కలియుగ ప్రవేశం, కలిపురుషుడి పుట్టుక, ధర్మదేవతతో ఇతడి ఘర్షణ మొదలైనవి విశదంగా ఉన్నాయి.
ఈ కథ ప్రకారం కలియుగం ప్రారంభమైన వెంటనే కలిపురుషుడు భూమిపై అడుగుపెట్టాడు. అతడు ఒక బ్రాహ్మణుడి రూపంలో వస్తాడు. కానీ అతడి చిట్కాలు, మాటలు లోపాన్ని కలిగించే విధంగా ఉంటాయి. అతడి మాటలు తాపత్రయంగా, కానీ లోపాలకే ఉద్దేశించినవి. అతడి లక్ష్యం ధర్మాన్ని అస్థిరం చేయడం. ఈ సందర్భంలో ధర్మదేవత ఒక ఒంటి కాలుతో నడుస్తూ అధర్మపు అక్రమాలను భరించలేక బాధపడుతూ కనిపిస్తుంది. కలిపురుషుడు ఆమెను హింసిస్తున్నప్పటికీ అతడిని పట్టించుకునేవారు ఎవరూ లేరు. అంతేకాకుండా చాలామంది అతన్ని సామాజిక మార్పు అని, నవతరం స్వేచ్ఛ అని, వాస్తవికత అని పొగిడేస్తారు. ఇక్కడే పరిగణించదగ్గ విషయం ఏంటంటే కలిపురుషుడు తనను పాపిగా కాకుండా పరిశోధకుడిగా చూపించేందుకు ప్రయత్నిస్తాడు. అతను చెడును అందంగా చూపించేందుకు దారితీస్తాడు. అతడి స్ట్రాటజీ ఏంటంటే అసత్యాన్ని సత్యంలా ప్రదర్శించడం, శృంగారాన్ని ప్రేమగా, వ్యభిచారాన్ని వివేకంగా, అసూయను స్వభావంగా చూపించడం. ఈ విధంగా కలిపురుషుడు అధర్మాన్ని ప్రజలలో సహజమని విశ్వసింపజేస్తాడు. భాగవత పురాణం ప్రకారం ఈ యుగంలో కలిపురుషుడిని ఓడించే ఒకే ఒక ఆయుధం ఉంది, అదే భక్తి. ఈ యుగంలో శ్రీకృష్ణుడు తన అవతారాన్ని నామస్మరణ ఈ రూపంలో ప్రసాదించాడు. అదే హరినామస్మరణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రాన్ని ధ్యానిస్తూ మానసికంగా శుద్ధి చెందితే మనం కలిపురుషుడి ప్రభావాన్ని లోను కాకుండా ఉండగలుగుతాం. శ్రీ చైతన్య మహాప్రభు కూడా ఈ యుగంలో జన్మించి హరినామాన్ని ప్రజలకు అందించడమే తన లక్ష్యంగా చేసుకున్నారు. ఇతడి బోధన ప్రకారం జాతి, లింగం, వయస్సు, విద్య స్థాయి ఎలాంటి పరిమితులు లేకుండా హరినామాన్ని జపించే ఎవరైనా ధర్మాన్ని గ్రహించగలరు. ఇక్కడ మరో ముఖ్యాంశం ఏంటంటే కలిపురుషుడి ప్రభావం ఎక్కువగా ఉండే ప్రదేశాల్ని మనం ఎంచుకోవద్దు. మద్యం సేవించే చోటు, అసభ్య సంగతులు ఉన్న వాతావరణం, స్వార్థ రాజకీయాలు, ధన ప్రీతి, దురాశ పుష్కలంగా ఉన్న చోట్లు, ఈ ప్రాంతాలు కలిపురుషుడికి నిలయాలు. మనం ఆ వాతావరణాల నుంచి నిష్క్రమించి సత్సంగం, జ్ఞానం, సేవ వంటి సదాచార మార్గాల్లో ఉండడం అవసరం. ఇవాళ మనం కలిపురుషుడిని శరీర రూపంలో చూడకపోయినా ఇతని ప్రభావాన్ని ప్రతి రంగంలోనూ చూస్తున్నాం. మీడియా నిజాన్ని కప్పిపుచ్చి తప్పుడు విషయాలను హైలైట్ చేయడం, కార్పొరేట్ జీతాల వేట, లక్ష్యం లేకుండా జీవించడం, ఫ్యాషన్ ట్రెండులంటూ వ్యక్తిత్వాన్ని అస్థిరపరచడం, పెరిగిన ఆత్మహత్యలు ఆధ్యాత్మిక శూన్యతకు నిదర్శనం. మన సంస్కృతి మరుగున పడడంతో మన మూల్యాంకాలను మరిచి పాశ్చాత్య దృష్టిని స్వీకరించడం, ఇవన్నీ కలిపురుషుడి వ్యూహాలే. ఇతడు నమ్మకం పేరుతో మోసం చేస్తాడు. ఇప్పుడు మనపై ధర్మాన్ని నిలిపే బాధ్యత ఆధారపడి ఉంది. మనం స్వయంగా చెడుపై విజయం సాధించాలంటే నిత్యం హరినామ జపం చేయడం, భగవద్గీత వంటి గ్రంథాల అధ్యయనం చేయడం, మంచి జనుల సమూహంలో ఉండడం, ఇతరుల కోసం త్యాగ భావన, మద్యపానం, జూదం, వ్యభిచారం, మాంసాహారం నుంచి దూరంగా ఉండడం, ఈ సూత్రాలు పాటిస్తే మనిషిలో ఉన్న కలిపురుషుణ్ణి క్రమంగా నిర్మూలించవచ్చు. కాలం ఎంత భయంకరమైనదైనా సత్యాన్ని వెతికేవారు ఉన్నంత వరకు ధర్మం నిలుస్తుంది. కలిపురుషుడు ఓ శక్తివంతమైన ప్రతినిధి అయినప్పటికీ అతనికి ఎదురుగా ఉండే మన ధైర్యమే నిజమైన ఆయుధం. హరినామం మన రక్షణ కవచం. చరిత్రలో చాలామంది మహానుభావులు కలియుగపు లోపాలను ఎదుర్కొంటూ కలిపురుషుడిపై విజయం సాధించారు. వాళ్ళ జీవితాలను చూస్తే మనకు ఎంతో స్ఫూర్తి లభిస్తుంది. శ్రీ చైతన్య మహాప్రభు కలియుగంలో కేవలం హరినామమే పరమ శరణ్యమని బోధించిన వారిలో అగ్రగణ్యుడు. శ్రీమన్ భక్తి వినోద్ ఠాగూర్, భక్తి సిద్ధాంత సరస్వతి.
వారు తమ జీవితాన్ని భాగవత ధర్మాన్ని పునరుద్ధరించేందుకు అంకితం చేశారు. స్వామి ప్రభుపాద ఇస్కాన్ స్థాపకులు శ్రీమద్ భాగవతాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు అందించారు. వాళ్ళు కలిపురుషుడి వక్రబుద్ధిని ఎదుర్కొన్నారు. అందంగా ఉన్న చెడును అర్థవంతమైన సత్యంతో చెదరగొట్టారు. వారి సాధన, ధ్యానం, ఆచరణ ఇవే కలియుగంలో అసలైన యోధుల ఆయుధాలు. మన దైనందిన జీవితాల్లో ఈ చిన్న చిన్న మార్పులు కలిపురుషుడి పట్టు నుంచి మనల్ని విడిపించగలవు. ప్రతిరోజు కనీసం 10 నిమిషాలు హరినామస్మరణ చేయడం వలన మన మనసు శుద్ధి అవుతుంది. రోజు ఒక మంచి గ్రంథాన్ని చదివితే మన ఆలోచనల దిశను మార్చుకోవచ్చు. ధర్మాచరణతో అవినీతికి వ్యతిరేకంగా నిజాయితీతో జీవించడం వలన సమాజంలో మార్పుకు తొలిమెట్టు అవుతుంది. మీ ఇంట్లో, స్నేహితుల దగ్గర, చిన్న పిల్లలతో మంచి విలువలు పంచుకోవడం. ఈ చిన్న చిన్న మార్పులు కలిపురుషుడికి భయంకరమైన దూకుడుకి ఎదురైన ధర్మ సైనికులను తయారు చేస్తాయి. కలిపురుషుడు ఎవరో బయట ఉన్న శత్రువు కాదు. ఇతడు మన లోపాల్లోని రూపం. మనం ఆశించిన అడ్డదారుల్లో, నీతి లేని విజయాల మీద ఉన్న ఆసక్తి, ఇవన్నీ కలిపురుషుడి ప్రభావం. మంచి వేషంతో వచ్చే చెడు, అదే అతని శక్తి. అందుకే ఇతన్ని శరీరంగా కాదు, చింతనంగా గమనించాలి. మనం ఏదైనా పంచుకునేటప్పుడు మనం స్వార్థంతోనా మంచి బుద్ధితోనా ఆలోచించాలి. ఇదే కలిపురుషునిపై మన విజయం మొదటి అడుగు. మనలో ఉన్న స్వార్థం, అసూయ, ద్వేషాన్ని తొలగించగలిగితే అక్కడికే ధర్మం పునఃస్థాపన అవుతుంది. కలిపురుషుడి ప్రభావం విస్తృతమైన మనం తన ప్రభావానికి గురి అవ్వకుండా ధైర్యంగా ఉండవచ్చు. మనం తార్కికంగా, ఆధ్యాత్మికంగా మరియు సమాజ పట్ల బాధ్యతగా వ్యవహరిస్తే కలిపురుషుడు మనల్ని కానీ మన చుట్టుపక్కల వారిని కానీ ప్రభావితం చేయలేడు. చివరిగా ఒక్క మాట, కలియుగంలో మానవుడి గెలుపు అతని మనసుని శుద్ధిపరచుకోవడంలోనే ఉంది. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా అద్భుతమైన పురాణాల కథల్ని మీ ముందుకు తీసుకొస్తాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.